హాయ్ అండి, ఈరోజు మీకు ఒక మంచి రెసిపీ ఒకటి చూపించబోతున్నానండి. దీన్ని తప్పకుండా ట్రై చేస్తారు మీరు. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. పిల్లల నుంచి పెద్దల వరకు కూడా హెల్త్కి కూడా మంచిదేనండి ఇది. ఎవరైనా సరే తినొచ్చండి ఇది, చిన్నపిల్లలకు కూడా పెట్టొచ్చు ఇది. దీన్ని మనము బయట రోడ్ సైడ్ కొనుక్కోని అవసరం లేకుండానే ఇంట్లోనే చాలా ఈజీగా తయారు చేసుకునే చిన్న పునుకులు ఇంకా చట్నీ అండి. అంతేకాకుండా దీంట్లోకి నేను మైదా కానీ పెరుగు కానీ సోడా కానీ ఏం యూజ్ చేయట్లేదండి. దానికోసం ముందుగా ఒక గిన్నె తీసుకుని మిగిలిపోయిన దోశల పిండి ఉంటుంది కదండి, మార్నింగ్ మిగిలిన దోశల పిండితోటి ఇలాగ పిల్లలకి ఈవినింగ్ టైంలో స్నాక్స్ అప్పటికప్పుడు 10 నిమిషాల్లో చేసేయచ్చండి. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటే బయట మనము రోడ్ సైడ్ తెచ్చుకునే టేస్ట్ కన్నా ఎక్కువ టేస్ట్గా ఉంటుందండి ఇది. తర్వాత దీంట్లోకి కొంచెం అంత సాల్ట్ వేసుకోవాలి, ఎందుకంటే దోశల పిండిలో ఆల్రెడీ సాల్ట్ ఉంది కాబట్టి తక్కువగా వేసుకున్నానండి. తర్వాత దీంట్లో 3 స్పూన్ల వరకు బియ్య పిండి వేసుకుంటున్నాను. దీంట్లో మైదా వాడట్లేదండి, అలాగే పెరుగు కానీ సోడా కానీ ఏం వాడట్లేదు. సోడా ఏం వేయట్లేదు కాబట్టి పిల్లలకు కూడా చాలా హెల్తీ అండి ఇది. ఎవరైనా సరే భయపడిన అవసరం లేకుండా తినేయచ్చు. చూడండి, దీంట్లో వాటర్ కూడా ఏం వేయవలసిన అవసరం లేదండి, ఎందుకంటే దోశల పిండి మనకి కొంచెం లూజ్ ఉంటుంది కదా, అందుకని ఇలా కొంచెం అంత బియ్య పిండి వేసుకుని మనము పునుగులు వేసుకునే అంత టైట్గా అయితే కలుపుకోవాలి దీన్ని. చూడండి, వీడియోలో మీకు ఒకసారి వేసి చూపిస్తాను నేను ఎంత టైట్గా ఉందనేది. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. అంటే మనకి పునుగులు వేసుకోవడానికి పిండి అనేది సమానంగా ఉండాలండి. చూడండి, ఈ విధంగా పునుగులు వేసుకునేటట్టుగా ఉంటే సరిపోతుంది. ఒకసారి ఈ విధంగా వేసుకుని చూసుకోండి. ఒకవేళ మీకు లూజ్గా ఉందనుకుంటే ఇంకో స్పూను బియ్యపిండి వేసుకుని కలుపుకోవచ్చు. ఈ విధంగా కలిపేసుకుని దీన్ని ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. ఈ లోపల టమాటా చట్నీ ఎలా రెడీ చేసుకోవాలనేది చూపిస్తానండి. మా హోటల్లో చేసే టమాటా చట్నీలా కాకుండా కొంచెం డిఫరెంట్గా అయితే మీకు చేసి చూపిస్తున్నాను. దీంట్లోకి ఒక్క చుక్క ఆయిల్ కూడా అవసరం లేదండి టమాటా చట్నీలోకి. ముందుగా 3 టమాటాలు ఇలాగ సన్నగా కట్ చేసుకుని దీంట్లోకి హాఫ్ లీటర్ వరకు వాటర్ వేసుకున్నానండి. ఒక 5-6 ఎండుమిర్చి వేసుకున్నాను. తర్వాత ఒక 4 వరకు వెల్లుల్లిపాయ రేకలు వేసుకున్నానండి. ఒక చిన్న స్పూన్ తోటి ఒక స్పూన్ సాల్ట్ వేసుకుని ఒకసారి దీన్ని ఇలా కలిపేసుకోవాలి. స్టవ్ అయితే ఆన్ చేసేసుకున్నానండి. తర్వాత దీంట్లోకి చిటికెడంతా పసుపు వేసుకోవాలండి. కొంచెం అంత పసుపు వేసుకుని ఒకసారి ఇలాగా కలిపేసుకుంటున్నాను. తర్వాత దీంట్లోకి కొద్దిగా ధనియాలు వేసుకోవాలండి. చూడండి, కొన్ని ధనియాలు వేసుకుంటే సరిపోతుంది టేస్ట్ కోసం ఇది. అలాగే కొంచెం అంతా కరివేపాకు కూడా వేసుకుని ఒకసారి కలిపేసుకుని దీన్ని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకుని మంట సిమ్లో పెట్టుకుని 5 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఈ టమాటాలు కొంచెం మెత్తగా అయ్యే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. మూత పెట్టుకుని మనం మధ్య మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ ఉంటే కనుక అన్ని వైపులా కూడా సమానంగా టమాటాలు అనేవి ఉడికిపోతాయి.
చూడండి, మధ్యలో ఒకసారి మూత తీసి చూస్తున్నాను, మగ్గిపోవచ్చునండి. ఇంకొంచెం మగ్గితే సరిపోతాయి. మళ్ళీ మూత పెట్టేసుకుని ఇంకో 2 నిమిషాల పాటు ఉడికించుకున్నాను. చూడండి, టమాటాలు అనేవన్నీ కూడా ఈ విధంగా మెత్తగా ఉడికిపోయినాయి కదా. స్టవ్ ఆఫ్ చేసుకున్నానండి. కొంచెం చల్లారిన తర్వాత వీటిని మిక్సీలో వేసుకుని మిక్సీ పట్టుకుంటాను. దాన్ని పక్కన పెట్టేసుకున్నానండి. అది చల్లారేలోపు ముందుగా మనం పిండి కలిపి పెట్టుకున్నాం కదా, చిట్టి పునుకులు అయితే వేసేసుకుంటున్నాను. ముందుగా చెయ్యి అనేది ఈ విధంగా తడి చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అవ్వాలి. మీడియం హీట్ అయిన తర్వాత ఇలాగా చిన్న చిన్న పునుకుల్లాగా వేసేసుకోవాలండి. మనం ఇలాగా వేళ్ళతోటి గిన్నెకి రాస్తూ కనుక తీసుకుంటే వేసుకోవడానికి మనకి చాలా ఈజీగా వస్తుందండి. రౌండ్ షేప్లో కూడా వస్తాయి ఈ విధంగా వేసుకుంటేనే. పిండి మనం ఇలాగ వేళ్ళతోటే తీసుకుని ఇలాగ చిన్న చిన్న పునుకుల్లాగా వేసుకోవాలి. మనము దోశల పిండితో చేస్తున్నాం కాబట్టి ముందు వేసినవి కలర్ బాగా వచ్చేస్తాయండి. అందుకని ముందుగా కొన్ని వేసుకుని వాటిని అయితే ఒక పక్కకైతే తీసేసుకోవాలి. విజయవాడలో చేసే చిట్టి పునుకులు ఈ విధంగానే చేస్తారండి. వాళ్ళు కూడా ఇలాగ దోశల పిండిలాగా తయారు చేసుకుని ఆ పిండితోటే ఇలా చిట్టి పునుకులు తయారు చేస్తారు. అలాగే టమాటా చట్నీ కూడా ఇదే ప్రాసెస్లో చేస్తారండి. విజయవాడ చిట్టి పునుకులు ఎంత ఫేమస్ అనేది అందరికీ తెలుసు. చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి మీరు ఈ విధంగా ట్రై చేసి చూసారంటే కనుక ఎప్పుడు చేసినా సరే ఇంట్లో ఈ విధంగా చేసుకుంటారండి. ఇదే విధంగా మీరు ఇడ్లీ పిండితో కూడా చేసుకోవచ్చు. ఇడ్లీ పిండి కూడా ఈ విధంగానే కొంచెం బియ్యం పిండి కలుపుకుని ఈ విధంగా అయినా వేసుకోవచ్చండి. అవి కూడా చాలా బాగుంటాయి. అవి అయితే చాలా క్రిస్పీగా వస్తాయండి. చూడండి, ఈ విధంగా కొంచెం కలర్ వచ్చిన తర్వాత ముందు అయితే కొన్ని తీసేసుకున్నాను పక్కకి, ఒక ప్లేట్లో వేసేసుకున్నానండి. తర్వాత అదే ఆయిల్లో మిగిలిన పిండి కూడా వేసేసుకుంటాను నేను. ఇలాగా చిన్న చిన్న పునుకుల్లాగా వేసేసుకుంటున్నాను. పిల్లలు అయితే వీటిని చాలా ఇష్టంగా తింటారండి. బాగా నచ్చుతాయి కదా పిల్లలకి ఇవి. క్రిస్పీగా ఉంటాయి, ఆయిల్ కూడా తక్కువ పీల్చుకుంటాయండి. దీంట్లో బియ్య పిండి వేయడం వల్ల ఆయిల్ అనేది తక్కువ పీల్చుకుంటాయి. పైన లేయర్ అంతా కూడా క్రిస్పీగా ఉంటుందండి. ఇలాగా మంట మనము వేసుకునేటప్పుడు మంట కొంచెం సిమ్లో పెట్టుకుని వేసుకోవాలండి. లేదంటే ఫస్ట్ వేసినవి మాడిపోతాయి, తర్వాత వేసినవి సరిగ్గా వేగవండి. అందుకని వేసుకునేటప్పుడు మంట మనము సిమ్లో పెట్టుకుని ఇలాగ అన్నీ కూడా వేసుకున్న తర్వాత మంట మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని ఫ్రై చేసుకోవాలండి. అలాగైతేనే లోపల అంతా కూడా బాగా కుక్ అవుతుంది, ఎక్కడ పిండి పిండి అనేది లేకుండా. కానీ సిమ్లో పెట్టుకుని వీటిని కుక్ చేశారంటే కనుక ఆయిల్ కూడా ఎక్కువ పీల్చేసుకుంటాయండి. చూడండి, ఈ విధంగా అన్నీ వేసేసుకున్న తర్వాత ఈ విధంగా జాలిగరిటతోటి ఈ విధంగా తిప్పుకుంటే కనుక అన్నీ కూడా అన్ని వైపులా కూడా సమానంగా ఫ్రై అవుతాయండి. ఈ విధంగా తిప్పుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకుని తీసుకోవాలండి.
ఇంకా కొంచెం అంత పిండి ఉంటే నేను వీటిని ఇలా పక్కకు పెట్టి అవి కూడా వేసేసుకుంటున్నాను. ఒక 5-6 పునుకులు అయినాయండి, చిన్న పునుకులు. ఇలా పక్కకి పెట్టుకుని వేసుకోకపోతే కనుక అంటుకుపోతాయండి ఒకదానికొకటి. అందుకని ఈ విధంగా కొంచెం సైడ్కి జరుపుకొని మిగిలినవి కూడా వేసేసుకుంటున్నానండి. ఎక్కడెక్కడ ఖాళీ ఉందో అక్కడైతే మిగిలినవన్నీ కూడా వేసేసుకుంటున్నాను. అన్నీ కూడా బాగా వచ్చినాయి కదా. దీంట్లో సోడా వేయకపోయినా కానీ మంచి పొంగుతా రౌండ్గా బాగా వచ్చినాయండి. ఎప్పుడైనా మీ ఇంట్లో ఇడ్లీ పిండి, దోశల పిండి కానీ మిగిలిపోతే కనుక ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటాయండి టేస్ట్ అయితేని. ఒకటే పిండితో మనము 2-3 రకాల టిఫిన్లు కూడా చేసుకోవచ్చండి. ఇదే దోశల పిండితోటి మనము గొంతు పొంగనాలు కూడా చేసుకోవచ్చు. అంతకుముందు వీడియోలు అయితే చేశానండి నేను గొంతు పొంగనాలు ఏ విధంగా చేసుకోవాలనేది. మనము ఒకటే రకం పిండి రుబ్బుకొని ఇలాగ రోజుకు ఐటమ్స్ లాగా వేసుకోవచ్చండి. ఇలా కొంచెం కలర్ వచ్చిన తర్వాత ముందుగా నేను పక్కకు పెట్టుకున్నాను కదా, అవి కూడా దీంట్లో వేసేసుకుని వీటిని కూడా ఫ్రై చేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా అన్ని వైపులా కూడా సమానంగా ఫ్రై అయ్యేటట్టుగా చూసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. చూడండి, మంచి కలర్లు అయితే వచ్చినాయి కదా. లోపల కూడా బాగా ఉడుకుతుందండి. దోశల పిండి కదా, లోపల ఉడకదేమన్నా అని అనుకుంటారు, అలా ఏముండదండి, లోపల కూడా బాగా ఉడుకుతుంది. దీంట్లోకి టమాటా చట్నీ కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. టమాటా చట్నీ పునుకుల్లోకి కానీ, దోశల్లోకి కానీ, మైసూర్ బోండాల్లోకి కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. వీటిలోకి ఆ చట్నీ అయితేనే బాగుంటుంది. కొబ్బరి చట్నీ, పల్లీ చట్నీ కన్నా టమాటా చట్నీ కానీ అల్లం చట్నీ కానీ చాలా బాగుంటుందండి టేస్టు. చూడండి, చిట్టి పునుకులన్నీ కూడా రెడీ అయిపోయినాయి. ఒక గిన్నెలోకి వేసేసుకున్నాను. అలాగే టమాటా చట్నీ ఉడికించుకున్నాను కదా, అది కూడా చల్లారిపోయిందండి. అది కూడా మిక్సీ గిన్నెలో వేసుకుని మిక్సీ పట్టేసుకుంటున్నాను. టమాటా ముక్కలన్నీ వేసుకుని కొద్దిగా నీళ్ళు, ఆ టమాటా వాటర్ ఉంటుంది కదండి, అదే వేసుకుని మిక్సీ పట్టేసుకున్నాను. దీన్ని అయితే విజయవాడలో పల్చగా చేస్తారండి, పల్చటి టమాటా చట్నీ అంటారు. చూడండి, ఈ విధంగా ఇలా పల్చగా ఉంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా తయారు చేసుకుని చిట్టి పునుకులతో కనుక టేస్ట్ చేస్తే చాలా బాగుంటుందండి. పిల్లలు అయితే తింటూనే ఉంటారు. ఈ చల్లటి వాతావరణంలో ఇలాగా పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టండి. స్కూల్ నుంచి వచ్చే టయానికి పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. నేను కూడా ఈ టమాటా చట్నీతో అయితే టేస్ట్ చేస్తున్నాను. చూడండి, చాలా బాగా వచ్చినాయి. చాలా స్మూత్గా కూడా ఉన్నాయండి. లోపల చాలా మెత్తగా ఉన్నాయి, పైన అంతా కూడా చాలా క్రిస్పీగా వచ్చింది. తినే కొలిది తినాలనిపిస్తుందండి. ఈ టమాటా చట్నీతో అయితే చాలా బాగున్నాయి ఇవి. మా హోటల్లో చేసే వాటికన్నా ఇవి ఇంకా క్రిస్పీగా ఉన్నాయండి.
ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే ఆ పని అంతా అయిపోయిన తర్వాత హోటల్లోకి అయితే వచ్చేసానండి. ఈవినింగ్ స్నాక్స్ టైం అయిపోయింది. 4 అయిన తర్వాత షాప్ తీసి ఇలాగా మా హోటల్లో చిన్న పునుకులు అయితే వేసేసుకుంటున్నాను. ఇలాగ పెద్ద కడాయి ఉంటుందండి, కడాయి నిండా వేసేసుకుంటాను. అలాగే పిండి కూడా కొంచెం పెద్ద గిన్నె ఉంటుంది, ఆ గిన్నె నిండా కలుపుకుంటానండి. మేము హోటల్లో అయితే ఇడ్లీ పిండి ఇంకా మైదా పిండి రెండు కలిపేసి అయితే ఈ విధంగా చిన్న చిన్న పునుకులు అయితే వేస్తానండి. ఇవి కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇడ్లీ పిండితో వేస్తాను కాబట్టి ఇది కూడా క్రిస్పీగా వస్తుందండి. తిన్న వాళ్ళందరూ కూడా చాలా బాగున్నాయి అంటారు. మేము ఈ దీంట్లోకైతే పల్లీ చట్నీ ఇంకా పల్లీ పుట్నాలు రెండు కలిపిన చట్నీ అయితే ఇస్తాము. ఒకసారి అయితే పల్లీలు వేస్తానండి, లేదంటే పుట్నాలతోటే చట్నీ చేస్తాను. ఆ చట్నీ ఇలా చిట్టి పునుకుల్లోకే కాకుండా సమోసాల్లోకి ఇంకా మిర్చి బజ్జీలోకి కూడా తీసుకుంటారండి. కొంతమంది అయితే చట్నీతో తింటారు కదా, వాళ్ళైతే ఈ విధంగా చట్నీ అయితే తీసుకుంటారు. దేంట్లోకైనా సరే చట్నీ అడుగుతారండి. చట్నీ కొంచెం ఎక్కువనే చేసుకుంటాము. ఈ విధంగా చిన్న పునుకులన్నీ వేసేసుకున్న తర్వాత వీటిని బాగా కాలనివ్వాలండి. కలర్ వచ్చే వరకు కూడా కాలనిచ్చి తర్వాత మిగిలినవి కూడా వేసేసుకుంటాను. ముందైతే ఇది వేసేస్తానండి, ఎందుకంటే మాకు ఈ చిన్న పునుకులకే ఎక్కువ గిరాకు ఉంటుందండి. వేసి వేయగానే షాప్ తీయగానే వచ్చేస్తారండి చిన్న పునుకులు అయినాయా అనేసి. ముందు అవి వేసేసిన తర్వాత మిర్చి బజ్జీలు కూడా వేసేసుకున్నానండి. మిర్చి బజ్జీలు అయితే కొన్ని కొన్ని వేసుకుంటాము, ఒక 4-5 ప్లేట్లు అలా వేసుకుంటామండి స్టార్టింగ్లోని. తర్వాత 6 ఆ టైం తర్వాత గిరాకీ ఎక్కువ వస్తుందండి, ఆ టైంకి ఎక్కువ ఎక్కువ వేసుకుంటాము. ఇలాగే గుడ్డు బజ్జీలు కూడా, గుడ్డు బజ్జీల కోసం గుడ్లు కూడా ఉడికించేసుకున్నానండి. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే కనుక తప్పకుండా షేర్ చేయండి. Thank you.